తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీ చైర్పర్సన్ శ్రీ ముల్లి పావని జంగయ్య యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ర్యాలీలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డీసీసీ ఉపాధ్యక్షుడు తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, కమిషనర్ చంద్రశేఖర్. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ కూతాది రవీందర్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎం ముత్యాల యాదవ్, సామల అమర్, ప్రధాన కార్యదర్శి బర్లా రాధాకృష్ణ ముదిరాజ్, రైతు సమన్వయ కమిటీ మాజీ అధ్యక్షుడు Kontham Anjireddy, market committee director Muchender Reddy, D C C కార్యదర్శి ఆంజనేయులు, వైస్ ప్రెసిడెంట్ కోరుబోతు నాగరాజు ముదిరాజ్, మాజీ ఉప సర్పంచ్ వెంకటేష్ ముదిరాజ్, మాజీ వార్డు సభ్యులు మీసాల సుధాకర్, యువజన అధ్యక్షుడు బొక్కా సంజీవరెడ్డి, మోయినా పార్టీ అధ్యక్షుడు Farooq, youth vice president Rafiuddin, Siraj Badri, Merugu Naresh, Congress senior నాయకులు కావడి మాధవారెడ్డి, మల్లేష్, శంకర్ గౌడ్ యాదవ్, నార్లా మల్లేష్ యాదవ్, డ్వాక్రా మహిళలు నాయకులు పాల్గొన్నారు.
అయిన సందర్భంగా ఈ సంవత్సర కాలంలో చేసినటువంటి మన ప్రజా సంక్షేమ కార్యక్రమాల్ని ఒక్కసారి ప్రజలందరికీ మళ్ళీ గుర్తు చేసి మీ అందరితో కూడా ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే తీసుకొని మరి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి మనం ఒకటవ తారీఖు నుంచి ఈ నెల తొమ్మిదవ తారీఖు వరకు మనం ప్రజా విజయోత్సవ ఉత్సవాల్ని మనం జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగానే ఈరోజు మన ఎంఏయుడి మన పురపాలక డిపార్ట్మెంట్ తరఫున ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాం. మీ అందరికీ తెలుసు, ఉదయం పెద్ద ఎత్తున మన పెద్దల సమక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థులతో ర్యాలీ తీసుకున్నాం. ఇప్పుడు అదేవిధంగా మరి ఇప్పుడు మన సిబ్బందికి రెండు మెడికల్ క్యాంపులు పెట్టించాం సార్. ఒకటి ప్రైవేటు, రెండు గవర్నమెంట్. మన సిబ్బంది అందరికీ కూడా దాదాపు రెండు వందల మందికి మనం ఈరోజు వైద్య పరీక్షలు చేయిస్తున్నాం. వారికి ఏదైనా లోపాలు ఉన్నట్లయితే పెద్ద ఆసుపత్రికి చెప్పి పంపించి వాళ్ళకి తిరిగి ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా సిబ్బందికి పీపీఈ కిట్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు తమ చేతుల మీద జరుగుతుంది సార్. అదేవిధంగా మన దగ్గర చాలా ఉత్తమంగా పనిచేసినటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో పారిశుద్ధ్య సిబ్బందికి పెద్దల చేతుల మీదుగా ఇప్పుడు సన్మానాలు జరుగుతాయి.
youtube ఛానల్ కూడా
అదేవిధంగా దాని తర్వాత మీ ఆశీర్వాద బలంతో మీ సందేశాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి, మా పురపాలక సంఘంలోకి తీసుకెళ్లి వాటిని మేము ఇంకా అభివృద్ధి పదంలో పయనించడానికి ప్రయత్నం చేస్తామని తమకు తెలియజేసుకుంటున్నాం. అదే.
పక్కకి.
కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని మా వర్కర్స్ అందరూ బాగుండాలని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా వాళ్ళు హెల్తీగా ఉన్నారా లేదా టెస్ట్ చేయించి వాళ్ళకి ఇంకా ఫర్దర్గా అవసరం పడితే పెద్దది మన హాస్పిటల్కి కూడా ఈఎస్ఐ కూడా వాళ్ళకి కట్టడం జరుగుతుంది. దాంతో పాటుగా వాళ్ళకి ఈఎస్ఐ ఈఎస్ఐ కూడా కడతాం కాబట్టి మనం ప్రతి వర్కర్కి ఈఎస్ఐ టెస్టులు చేయించేసి ఇక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, పెద్దగా ప్రాబ్లమ్స్ ఉంటే మనం ఒకసారి చేయించినప్పుడు కూడా ఒకరికి హార్ట్ ప్రాబ్లం అని తేలింది, వెంటనే పంపించి వాళ్ళని సేవ్ చేయడం జరిగింది. అలాగే ప్రతిసారి వీళ్ళకి టెస్టులు చేపిస్తూనే ఉన్నాము. వర్కర్స్ అనేది శానిటేషన్ వర్కర్స్ చాలా ఇంపార్టెంట్. మన పురపాలక సంఘం పొద్దున్న లేస్తే క్లీనింగ్ పెట్టడంలో సహకరిస్తున్నారు. వారికి అందరికీ కూడా మన ప్రజలు కూడా వాళ్ళకి సహకరించాలి. వారు ఎక్కడైతే అక్కడ ఇలా చెత్త పాయింట్లు కూడా క్లీన్ చేసి అక్కడ ముగ్గులు వేసి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. కానీ ప్రజలలో అవగాహన వచ్చిన రోజే మనం ముందుకెళ్తాము. మనకు బెస్ట్ మనకి సిటీగా కూడా మనకు టూ టైమ్స్ అవార్డు రావడం జరిగింది మన మున్సిపాలిటీకి. దాని గురించి కృషి చేసిన మన పారిశుద్ధ కార్మికులకు కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మా ప్రజలు.
వర్గంలో ఉన్న అంటే ఈ మున్సిపాలిటీలో చైర్మన్గా ఉండి మరి మీ అందరికీ కూడా ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ ప్రభుత్వం ద్వారా ఎప్పటికప్పుడు వచ్చినటువంటి కార్యక్రమాలన్నీ కూడా తెలియజేయాలనే ఆలోచనతో మరి ఇప్పుడు ఈ పెద్ద మున్సిపాలిటీ, ఇంతకుముందేమో ఘట్కేసర్ ఎన్ఎంసీ నగర్ ఒకటే కలుస్తూ ఉండే, ఇప్పుడు పక్క ఊర్లో కూడా కలిపి పెద్ద మున్సిపాలిటీ అయింది. ఈరోజు మీ సోషల్ వెల్ఫేర్ ఏదైతే గ్రూపులు ఉన్నాయో డ్వాక్రా గ్రూపులు, అంటే డ్వాక్రా గ్రూపులే కదా ఇవి, ఆ డ్వాక్రా గ్రూప్స్కు దాదాపు ఒక కోటి అరవై ఐదు లక్షల రూపాయలు, తొంభై ఆరు లక్షల రూపాయలు మీకు రా నూట తొంభై ఆరు మందికి రావడం జరిగింది. దానితో పాటు గౌరవ ముఖ్యమంత్రి గారు మన ప్రాంతంలో ఉన్నటువంటి చాలా సమస్యలను కూడా పరిష్కరించాలని చెప్తా ఉన్నాడు. ఇప్పుడే నాకు పక్కకు రెడ్డి సాబ్, మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరాలంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత, గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా సమస్యలు తీరుతూ ఉన్నాయి. ఈ ఘట్కేసర్ మున్సిపాలిటీలో మనకు వంద పడకల హాస్పిటల్ గత ప్రభుత్వం శాంక్షన్ చేసినప్పటికీ మరి ఉత్త కాగితాలు ఇచ్చిపోయింది, కొండపురంలో స్థలం ఇచ్చింది. దాన్ని ఇప్పటి వరకు కూడా కాలేదు. మరి గౌరవ ముఖ్యమంత్రిని మేము కోరుతా ఉన్నాం, ఖచ్చితంగా వంద పడకల హాస్పిటల్ ఏర్పాటు చేయాలని చెప్పి మీ మేయర్ గారు, అదేవిధంగా మీ చైర్మన్ గారు, అదేవిధంగా జంగయ్య యాదవ్ గారు రోజు ఎంబడి పడుతూ ఉన్నారు. దాంతోపాటు పక్కనే గురుకుల పాఠశాల ఉంది. దాన్ని కూడా మొన్న మనము కోటి యాభై లక్షల రూపాయలతోని దాన్ని పాపం పెద్ద ఆయన సుధీరన్న స్లాపేసి పెట్టినది అట్లనే ఉన్నది, దాన్ని కూడా కేటాయించడం జరిగింది. మరి ఆ పని కూడా అవుతూ ఉంది. మీకు కూడా ఏవైతే హెల్త్ క్యాంప్ కానీ మరి మీ చైర్మన్ గారు, మీ కమిషనర్ గారు, మీ సిబ్బంది కూడా చాలా చక్కగా కష్టపడి ఏదైతే ప్రభుత్వం చేస్తూ ఉందో ఈ తొమ్మిది రోజులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వన్ ఒక సంవత్సరం అయింది. సంవత్సరంలోనే మా సోదరి మనులు పాపం అమ్మగారింటికి పోవాలన్నా, అత్తగారింటికి పోవాలన్నా, లేకపోతే యాదగిరి గుట్టకు పోవాలన్నా, లేకపోతే శ్రీశైలం పోవాలన్నా, ఎక్కడ పోయినా ఆర్టీసీ బస్సులో బ్రహ్మాండంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. దానితో పాటు అమ్మ మీ అందరికి కూడా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కూడా స్టార్ట్ అయింది. రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అయింది. ఇంకా చాలా రావాల్సినవి ఉన్నాయి, కానీ మనకు అదే అదే విధంగా నాలుగు సంవత్సరాల టైం కూడా ఉంది. మిగతా కూడా అన్నీ కూడా ఖచ్చితంగా చేస్తాం. మరి దాన్ని చేసుకుంటూ ముందుకు పోవాలి. మన ప్రభుత్వం చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ఆలోచన మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపు పదహారు గంటలు కష్ట
అయితే అనేక రాష్ట్ర ప్రభుత్వం, గతంలోని రాష్ట్ర ప్రభుత్వం అనేక డిపార్ట్మెంట్లు అప్పులు పెట్టి ఈనాడు అప్పులను తీసుకొచ్చి చెల్లించేటువంటి మనం వచ్చిన తర్వాత చెల్లించేటువంటి కార్యక్రమం వస్తుంది. అందువల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మరి ఏది ఏమైనప్పటికీ మొదలు మీరు లెక్కలు చెప్పండి. ప్రజాపాలన ఏడికైనా చెత్తకొస్తే రండి, మీరు ఎన్ని అప్పులు పెట్టిపోయారో మీకు తెలుస్తుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలు మనను దూరం కొట్టింది కాబట్టి ప్రజలు ఎవరైతే ప్రభుత్వానికి అధికారం ఇచ్చారో అధికారం ఇచ్చడం చేసేదానికోసం మీరు ప్రతిపక్షంగా మరి సంపూర్ణ మద్దతు ఇవ్వండి. లేదు ప్రతిపక్ష నాయకులు అసలు ప్రతిపక్ష నాయకులు ప్రతిపక్ష హోదాలనే రాకపోయే, అసెంబ్లీకి రాకపోయే, వరదలు వస్తే ఖమ్మంపై పరిశీలించకపోయే, మరి ఏదైనా సలహా ప్రతిపక్ష పార్టీని చేయవలసిన అవసరం ఆవశ్యకత ఉంటుంది. ఆ విధంగా చేయాలని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని వారిని సవినయంగా మనవి చేస్తూ, ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వమే పేదల సంక్షేమం కోసం అది. ఆనాడు ఇందిరాగాంధీ గారు జాతీయ బ్యాంకులను జాతీయం చేసినారు, రాజభవనాలు రద్దు చేసినారు. అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై రెండులో పెద్ద ఎత్తున భూములని కూడా పేదవాళ్ళకు పంచినారు. అప్పుడు అప్పుడు ఉన్నటువంటి పెద్ద మనుషులకు తెలుసు, ఇప్పుడు పిల్లలు ఉన్నారు, అసైన్మెంట్ ల్యాండ్ ఎన్ని వేల ఎకరాలు ఇచ్చినారు. ఆ విధంగా మరి ఇల్లు కట్టి ఇందిరమ్మ ఇల్లు పెద్ద ఎత్తున కట్టినారు. కానీ గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఉందని చాలా మందికి ఇబ్బంది పెట్టింది. అందుకోసమే ఈరోజు మన హౌసింగ్ ప్రోగ్రామ్ కూడా కాన్స్టిట్యూన్సీ ముప్పై ఐదు వందల ఇల్లు ఏర్పాటు చేసినారు. తప్పకుండా ఇందిరమ్మ కమిటీ చేసినారు. తప్పకుండా మన ప్రాంతం కూడా పేదవాళ్ళకు జాగున్నటువంటి వాళ్ళకు తప్పకుండా ఐదు లక్షలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకుంది. తప్పకుండా రేపు సంక్రాంతి నుంచి ఆ కార్యక్రమం మొదలు పెడుతున్నారు. కాబట్టి దయచేసి చేసినటువంటి ప్రభుత్వాన్ని దీవించమని, భవిష్యత్తులో ఏ ఎన్నికలు వచ్చినా మరి కాంగ్రెస్ పార్టీకి పేదలంతా అండ ఉండాలని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన మహేందర్ రెడ్డి గారికి, మిగతా పెద్దలందరికీ మరొకసారి అభినందన తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారానికి వచ్చి సంవత్సరమైన సందర్భంగా ప్రజా పాలన కార్యక్రమం ఒకటి నుంచి తొమ్మిది వరకు కూడా జరుపుకోవడం కూడా జరుగుతున్నది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే సంవత్సరంలో ప్రజలకు ఏదైతే ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా తక్కువ టైంలో ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చారో దాంట్లో ఆర్టీసీ కానీ, గ్యాస్ కానీ, కరెంటు కూడా మరి తక్కువ చేయడం కూడా జరిగింది. దాంతోపాటు ఇంకా మిగిలినవి కూడా తొందరలోనే చేయడానికి ప్రభుత్వం మీద ఎంత భారం ఉన్నప్పటికీ కూడా మరి ముఖ్యమంత్రి గారు ప్రజలను ఆదుకోనికే మరి ముందుకు పోవడం కూడా జరుగుతున్నది. అయితే రైతులు కూడా రుణమాఫీ కూడా రెండు లక్షలు కూడా మరి అది కూడా మాఫీ చేయడం కూడా జరిగింది. ఇంకా చేయవలసినవి అవుతున్నాయో తప్పకుండా చేస్తారు. ఈ ప్రజాపాలన కార్యక్రమాల్లో మరి ప్రభుత్వం చేసిందంతా కూడా అధికారులు కానీ మరి అదేవిధంగా నాయకులంతా కూడా ప్రజలు తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. అదేవిధంగా పావని గారు ఈరోజు మరి ఎక్కడైతే మున్సిపల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా మరి హెల్త్ క్యాంపులు పెట్టడం కానీ, మరి వారికి అవార్డు ఇవ్వడం కానీ ఇది మంచి కార్యక్రమం. ఎందుకంటే వాళ్ళను మరి పట్టించుకొని ఇంత మరి హెల్త్ పరంగా వాళ్ళకి అవార్డు ఇవ్వడము మరి ఇది మంచి కార్యక్రమం కాబట్టి ఇది మరి అందరూ కూడా చేయవలసిన బాధ్యత ఉన్నది. అదేవిధంగా ఉదయాన్నే మరి మేడ్చల్లో కూడా అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొని అక్కడ రెండు నుంచి మూడు కోట్లు కూడా ఆ కార్యక్రమాలు చేసుకొని ఇక్కడ కూడా రావడం కూడా జరిగింది. ఇంకా ముందు ముందు కూడా మరి సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు అదేవిధంగా మరి యాదవ్ గారు కూడా మరి చాలా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు కావాలని చెప్పేసి వారు కోరుతున్నారు. ఇవాళ మరి నాలుగు గంటలకు కూడా ముఖ్యమంత్రి గారు మరి మనకు సంబంధించినటువంటి పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమంలో కూడా మరి కార్యక్రమం కూడా ఉన్నది. ఆ కార్యక్రమంలో కూడా వీరందరూ కూడా అక్కడ కూడా రావడం కూడా జరుగుతున్నది.
తక్కువ టైంలో మరి ఎక్కువ నిధులు ఇచ్చి కూడా మరి వ్యక్తిగతంగా కూడా పేదలను ఆదుకోనికే మంచి కార్యక్రమాలు ఆరు గ్యారంటీలో.
జంగన్న ఇక్కడ సారు కరాను
జవాను
వెనక పోయింది.
అన్నా ఇక్కడ తిరగనా అన్నా.
భోజనాలు అయిన తర్వాత మళ్ళీ మెడికల్ చెకప్లు ఎప్పటిలాగే ఉంటాయి. భోజనాలు అయిన తర్వాత హెల్త్ చెకప్ ఉంటుంది.
అరే బంద్ చేయరు రాని పిల్లనాయన.
అక్కడికి వెళ్ళి ఉండమ్మా, అక్కడికి వెళ్ళి. వెనకకి వెళ్ళి.
అందరూ సంతకాలు పెట్టి మళ్ళీ మాట్లాడారు.